అందరికీ నమస్కారం. ఎవరైతే వృద్ధులు పెన్షన్ తీసుకుంటూ ఉంటారో వాళ్ళందరూ కూడా నవంబర్ 30వ తేదీ లోపల వారి యొక్క లైఫ్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా సబ్మిట్ చేయవలసి వస్తుంది. మీరు లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయడానికి మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఎప్పటి లోపల సబ్మిట్ చేయాలి, ఇవన్నీ పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకోండి. ప్రతి సంవత్సరము కేంద్రము మరియు రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్లు తమ పెన్షన్ పొందడం కోసము, వారి యొక్క పెన్షన్ కొనసాగించడం కోసమని జీవన ధృవీకరణ పత్రాన్ని అంటే జీవన్ ప్రమాణ్ పత్రం సెంట్రల్ పెన్షన్ ప్రాసెసింగ్ సెంటర్లకు సమర్పించాలి. వీరి యొక్క లైఫ్ సర్టిఫికేట్ని సెంట్రల్ ప్రాసెసింగ్ సెంటర్లకి సమర్పించాలి. 2024 కోసము సమర్పించడానికి గడువు తేదీ నవంబర్ 30న ఫిక్స్ చేసినారు. కాబట్టి నవంబర్ 30వ తేదీ లోపల మీరు యొక్క లైఫ్ సర్టిఫికేట్స్ని కానీ ఈ సిపిపిసి సెంటర్లో సబ్మిట్ చేసినట్లయితే మీకు మీ యొక్క పెన్షను కొనసాగిస్తారు. ఒకవేళ మీరు పెన్షన్ని లైఫ్ సర్టిఫికేట్ని డెడ్లైన్ లోపల కానీ సమర్పించకపోతే ఏమవుతుంది అన్నది కూడా తెలుసుకుంటాం. నవంబర్ 30 లోపల కానీ మీరు లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించకపోతే తాత్కాలికంగా మీ పెన్షన్ని రద్దు చేస్తారు. అదేవిధంగా సిపిపిసి వద్ద సర్టిఫికేట్ అందుకున్న తర్వాత మాత్రమే పెన్షన్కు చెల్లింపులు పునఃప్రారంభించబడతాయి. కాబట్టి ఎవరైతే 30వ తేదీ లోపల సబ్మిట్ చేయరో వాళ్ళు పెన్షన్లు కోల్పోతారు. ప్లస్ ఆ ప్రాసెస్ కానీ కాకపోతే మీ పెన్షన్లు రావు. కాబట్టి వృద్ధులందరూ కూడా 60 ఏళ్ళు పైబడిన రాష్ట్ర కేంద్ర ఉద్యోగస్తులందరూ కూడా జాగ్రత్త పడండి. ఇంకా గడువుకి చాలా తక్కువ టైమే ఉంది కాబట్టి మీరందరూ కూడా వెంటనే సిపిపిసి సెంటర్లకు వెళ్ళి మీ యొక్క లైఫ్ సర్టిఫికేట్ని ఖచ్చితంగా సబ్మిట్ చేయండి. మీ యొక్క లైఫ్ సర్టిఫికేట్లు ఏ విధంగా సమర్పించవచ్చునో మీకు తెలియని వాళ్ళకి ఏ విధంగా సమర్పించాలో చెప్తాను, వినండి. తెలిసిన వాళ్ళకైతే అదే ఫాలో అవ్వండి. అంటే కొంతమంది అంటే ఆన్లైన్లో కూడా సబ్మిట్ చేయొచ్చు, అది మీకు తెలియకుండా ఉండొచ్చు. కొంతమంది హాస్పిటల్లో అట్లా ఉన్న వాళ్ళు నేరుగా వచ్చి సమర్పించలేని వాళ్ళు ఈ పద్ధతి ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవచ్చును, లైఫ్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయొచ్చును. అది ఏ విధంగా మీరు లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వాలో ఇప్పుడు చెప్తాను, వినండి.
మీరు లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి అంటే ఈపీఎఫ్ఓ ద్వారా జారీ చేయబడిన ప్రత్యేకమైన 12 అంకెల పెన్షన్ పేమెంట్ ఆర్డర్ నెంబర్ మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా ఆధార్ నెంబర్ కూడా ఉండాలి. ఆ ఆధార్ నెంబరు పెన్షనర్ యొక్క ఖాతాకి లింక్ అయితే అయి ఉండాలి. అదేవిధంగా మీ యొక్క బ్యాంకు ఖాతా వివరాలు ఉండాలి. ఎందుకంటే మీకు పెన్షన్ డబ్బులు అకౌంట్కు పడుతుంది కాబట్టి మీ యొక్క బ్యాంక్ ఖాతా వివరాలు కూడా, అంటే ఏ అకౌంట్లో అయితే డబ్బులు మీకు పడాలో ఆ అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇవ్వాలి. ఆ అకౌంట్కి ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. అంటే ఆ అకౌంట్కి ఆధార్ లింక్ అయ్యి అయితే ఉండాలి. అదేవిధంగా మీ యొక్క మొబైల్ నెంబర్ కూడా ఆధార్కి లింక్ చేసుకుని అయితే ఉండాలి. ఖచ్చితంగా మీ యొక్క ఆధార్కి ఎన్పిసిఐ లింకు మరియు మొబైల్ నెంబర్ లింకు కూడా అయి ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటేనే మీరు మీ యొక్క లైఫ్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయగలరు. మీకు దీనిపైన ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే నేను నాకు తెలిసినంత వరకు మీకు రిప్లై ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరియు ఇతర పెన్షనర్లందరికీ మీ మీ గ్రూప్స్లో ఉన్న వారందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేయండి. ఎందుకంటే వృద్ధులకి 30వ తేదీ లోపల కానీ లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయకపోతే పాపము వారికి డిసెంబర్ నెలకి పెన్షన్ వచ్చే అవకాశం ఉండదు. వాళ్ళు చాలామంది ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరెవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా వృద్ధుల కోసమని ఈ సహాయం అయితే చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.